శ్రీలంకలో ఉన్న ప్రసిద్ధ క్షేత్రాలలో మునీశ్వరం ఒకటి. ఇక్కడున్న శివాలయము పంచ ఈశ్వర ఆలయాలలో ఒకటిగా పేరు పొందింది. మునీశ్వరం శివాలయము అతి ప్రాచీనమైనది. ఈ ఆలయానికి 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నట్లు ఇక్కడి చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. రామాయణ గాథతో ముడిపడి ఉన్న ఈ క్షేత్రంలోని శివాలయము 5 ఆలయాల సమన్వితము. వీటిలో ఒకటి బుద్ధుని ఆలయం కాగా మధ్యలో ఉన్నది శివాలయము. విఘ్నేశ్వరుడు, అయ్యనాయకే, కాళీ ఆలయాలు మిగతావి. రోజూ వేలాది మంది భక్తులు దర్శించుకునే ఈ దివ్యాలయ శోభ వర్ణనాతీతం. ఆలయానికి ఈశాన్య భాగంలో అయ్యనాయకే మూర్తులు దర్శనమిస్తారు. అయ్యనాయకే సింహళులు, బౌద్ధుల పూజలు అందుకున్న దేవుడిగా ఖ్యాతిగాంచారు. ఆలయానికి ఉత్తర భాగంలో కాళీమాత మందిరం ఉంది. ఇదే ప్రాంగణంలో మరో పక్క నయనార్లు దర్శనమిస్తారు. నవగ్రహాది దేవతలు కొలువుదీరారు. ఈ భూమి మీద అందరూ అర్చించుకోవడానికి వీలుగా ఒక క్షేత్రాన్ని చూపించమని బ్రహ్మదేవుడు పరమేశ్వరుని అడుగగా పరమేశ్వరుడు మున్నీశ్వరం క్షేత్రాన్ని చూపించాడంట. అంతటా బ్రహ్మదేవుడు మునీశ్వరం క్షేత్రానికి వచ్చి ఇక్కడ మహాదేవ లింగానికి పూజాధికాలు చేసినట్లు చెబుతారు. ఋషులు ఈ క్షేత్రంలో శివునికి అర్చనాది అభిషేకాలు చేసినట్లు ఇక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయి. శ్రీరాముడు రావణుణ్ణి వధించిన అనంతరం తన బ్రహ్మహత్యా దోషాన్ని నివారించుకోవడానికి ప్రతిష్ఠించిన శివలింగం అని చెప్తూ ఉంటారు. మునీశ్వరం ఒక చిన్న గ్రామం. సింహళులు, తమిళులు ఉన్న ఈ దివ్యక్షేత్రం ఒకప్పటి చారిత్రక ప్రదేశం. చేమలపట్టువ ప్రాంతంలో puttalam జిల్లాలో ఉంది. ఈ ఆలయము రెండుసార్లు పోర్చుగీసు వారి ధ్వంసానికి గురైంది. ఈ క్రమంలో చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న భక్తులు ఈ ఆలయాన్ని రెండుసార్లు పునర్నిర్మించారు. ఇక్కడ కొలువైన శివుణ్ణి మున్నైనాథరని పిలుచుకుంటారు. అమ్మవారిని చటిచంపికాదేవి లేదా భువనేశ్వరీదేవిగా పిలుస్తారు. చిగా పట్టణానికి సమీపంలో ఉన్న ఈ దివ్యాలయము చాలా అద్భుతంగా ఉంటుంది.